సోషల్ మీడియాలో వచ్చిన వార్తల మీద ట్విట్టర్లో నేను అదే రోజు ఖండించిన ఒకటి రెండు చివరికి మా నాయకులు దాసోజు శ్రవణ్ గారు ఎరోల శ్రీనివాస్ గారికి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి ఆ కంప్లైంట్ను కూడా నా ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇటువంటి ఫేక్ ప్రచారం నమ్మొద్దని తక్షణమే డీజీపీ గారు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరిన విషయం కూడా మీ అందరికి తెలిసిందే కదా ఏం రగ్గారు సి ఆ పంచాయతీ లేదు మా పార్టీలో నేను చాలా సార్లు కూడా చెప్పాను మీరు అందరూ కూడా చూసుకుంటారు ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటాను ఇవాళ కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన ఇది బహుశా వందల సభల్లో చెప్పిన టీవీ డిస్కషన్స్లో చెప్పిన ప్రెస్ మీట్లలో చెప్పిన చిట్చాట్లో చెప్పిన అనేక సందర్భాల్లో కూడా చెప్పిన సో మీరు అన్నట్టు కేటీఆర్ గారికి నాయకత్వం అప్పక చెప్తే స్వాగతిస్తాను డెఫినెట్గా ఐ కోఆపరేట్ ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది ఇరవై ఐదేళ్ళ నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పని చేసిండు రేపు కూడా చేస్తాడు ఎన్ని చిల్లర ముచ్చట్లు పనిచేసి ఇంత స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు నేను మాట్లాడుతుంటే మీరు ఈ ప్రశ్నలు ఏందో అయితే అర్థమవుతలేదు ఇంత కుండబద్దలు కొట్టినట్టు వందల సార్లు చెప్పినా మళ్ళీ ఈ రోజు కూడా చెప్పినాయి కదా My leader is KCR. Whatever KCR says, Harishra will follow it. That's all.